హలో, ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మల్లాపూర్ చౌరస్తా ఏదో ఉన్నదో, కాప్రా సర్కిల్ మల్లాపూర్ చౌరస్తాలో ఉన్నాం. దీన్ని ఎలిఫెంట్ చౌరస్తా అంటారు. ఈ యొక్క విస్తరణ అనేది జరగకపోవడం వల్ల ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ అనేది ఇక్కడ ఉన్నది, NFC railway bridge. ఈ రైల్వే బ్రిడ్జ్ విస్తరణ జరగకపోవడం వల్ల చాలా ఇబ్బందులు, ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయి. గతంలో కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినా కానీ ఇక్కడ ఈ రైల్వే బ్రిడ్జ్ మాత్రం పట్టించుకోలేదు. గత ప్రభుత్వము ఆపాలని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్ కోరినా కానీ గత ప్రభుత్వం, గత ఎమ్మెల్యే కూడా, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా స్పందించకపోవడంతో ఈ రైల్వే బ్రిడ్జ్ మాత్రం, NFC railway bridge మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నది. ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నారో మూడోసారి ప్రధానమంత్రి అయ్యాడు. ఇక్కడ చర్లపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఉన్నదో ప్రారంభోత్సవానికి ముహూర్తం కూడా త్వరలో ఉన్నది. దాన్ని చూసుకొనేసి ఈ యొక్క రైల్వే బ్రిడ్జ్ ఏదైతే NFC railway bridge ఉన్నదో ఈ యొక్క విస్తరణ జరిగినట్లయితే ట్రాఫిక్ సమస్య అనేది పెద్ద ఎత్తున తీరుతుంది. ఇక్కడ IOCL, HPCL కంపెనీలన్నీ ఇక్కడ ఉన్నాయి. దానివల్ల కూడా భారీ వాహనాలు, పెట్రోల్ ట్యాంకులు, భారీ వాహనాలు ఇక్కడ చూసినట్టయితే HP gas lorry పోతున్నది. ఈ యొక్క పెద్ద పెద్ద వాహనాలు పోవడం వల్ల చాలా ఇబ్బంది, ట్రాఫిక్ సమస్య ఉన్నది. ఇక్కడ మనకు స్థానికంగా మాట్లాడడానికి టీడీపీ నాయకులు, స్టేట్ BCCL secretary ఉన్నాడు, ఏం పేరు? సూర్యం రాజేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఆయన మాటల్లో తెలుసుకుందాం.
fly 9TV గారికి శుభాకాంక్షలు, ఇటువంటి సమస్యలు తీసుకొచ్చినందుకు. నేను సూర్యం రాజేష్ అండి, స్టేట్ సెక్రటరీ BCCL. ఇది మల్లాపూర్లో ఇది చాలా రోజుల నుంచి సమస్య, ఇది అలాగే ఉన్నది, కొన్ని ఏళ్ళు నడుస్తున్నది. ఒక 50-60 ఏళ్ళ కింద ఈ రైల్వే బ్రిడ్జ్ నిర్మించారు. అది చిన్నగా ఉన్నది. ఆ రోజు జనాభాను బట్టి నిర్మించిండ్రు. ఇవాళ వేల జనాభా ఇంత విస్తరించింది హైదరాబాదు. ఆ బ్రిడ్జ్ అలాగనే ఉంది. ఈ రోజు ఇక్కడ ఆ బ్రిడ్జ్ తోటి ఉదయం సాయంత్రం చాలా ట్రాఫిక్ జామ్ అవుతున్నది. ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ కూడా రైల్వే స్టేషన్ ఓపెనింగ్ ఉన్నది. దానికి రోడ్డు కనెక్టివిటీ చేయలేదు ఇంకా. ఈ రోడ్డు కటింగ్ కూడా ఉన్నది, ఆ రోడ్డు కటింగ్ కూడా చేయలేదు. ఆ చిన్న రోడ్లల్లో ఈ ఐఓసి బండ్లు, ట్యాంకర్లు, గ్యాస్ సిలిండర్ల లారీలు రోడ్ల మీదనే పెడుతున్నాయి. నిత్యం రోజు ఏదో ఒక యాక్సిడెంట్ అవుతున్నది చిన్న చిన్న రోడ్లల్లో. కానీ ఈ ట్రాఫిక్ వాళ్ళు కూడా వాళ్ళు నియంత్రిస్తలేరు వాళ్ళను. ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా కొత్తగా కొత్త నిర్మాణాలు చేపడుతున్నా కానీ వాళ్ళని అడ్డుకుంటలేరు. ఇట్లాగా ఇక్కడ ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి. ఇవి కూడా రోజు నిత్యం ఇక్కడికించి ఆ మల్లాపూర్ హబ్సిగూడ దాకా ట్రాఫిక్ జామ్ ఉన్నది. ఈ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్ నుంచి కూడా సాయంత్రం పొద్దున ఎంప్లాయీస్, స్కూల్ పిల్లలు వాళ్ళందరూ వెళ్ళడానికి కూడా చాలా ప్రాబ్లం వస్తున్నది. ఇది కొన్ని ఏళ్ళ నుంచి అది రోజు ప్రతిపాదనలతోటే సరిపోతున్నది. కానీ ఇన్నేళ్ళ తెలంగాణ గవర్నమెంట్లో కూడా ఏం జరగలేదు. ఇది జరగకపోవడానికి కూడా ఎప్పుడు మేము ఈ ప్రతిపాదనలు పంపినా ఇప్పుడు అయిపోతుంది, రేపు అయిపోతుంది అంటున్నారు. కానీ తూతు మంత్రంగా ఎప్పుడైనా చర్యలు తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏ శాశ్వత పరిష్కారం లేదు.
ఇప్పుడు గత ఎమ్మెల్యే ఎవరైతే బేతి సుభాష్ రెడ్డి ఉందో, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదో, ఈ యొక్క బ్రిడ్జిని పట్టించుకోలేదా? దాని గురించి ఏమన్నారు అతను గతంలో?
ఏ రోజు చెప్పినా మేము అడిగినా కానీ ప్రతిపాదనలు పెట్టినాము అవుతున్నది అనడమే తప్ప, ఈ రోజు అవుతుంది రేపు అవుతుంది స్టార్ట్ చేస్తున్నాము ఎల్లుండి అవుతుంది అనడే తప్ప, ఒకసారి అటు మార్కింగ్ చేసిరు ఒకసారి ఇటు మార్కింగ్ చేసిరు తప్ప పని మటుకు అక్కడనే ఆగింది. పని కార్యరూపం దాల్చలేదు. కార్యరూపం దాల్చే విధంగా ఎవరు చర్య తీసుకోలేదు, అధికారులు తీసుకోలేదు, ఎమ్మెల్యేలు తీసుకోలేదు, నా ఎంపీ తీసుకోలేదు. మన సీఎం గారు కూడా ఎంపీ ఇక్కడనే చేసినారు. అతను కూడా దీని గురించి ఇట్లా కన్నెత్తి చూసిన అది లేదు. ఒక్క రోజు కూడా వచ్చి ప్రాబ్లం ఏముంది, ఇంత సమస్య ఉన్నది, ట్రాఫిక్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సాయంత్రం అయితే మొత్తం నిండిపోతున్నారు. స్కూల్ పిల్లలు కానీ ఎంప్లాయీస్కి బయటకు వెళ్ళాలంటే చాలా గంటలు పడుతుంది ఇక్కడ. మళ్ళీ అది కూడా ఇక్కడికి ఎంచుకో, ఇది ఇండస్ట్రియల్ లైన్ కూడా, ఇది కూడా రోడ్డు, దీనికి కూడా చిన్న రోడ్డు, ఇక్కడ ముంగటన అయితే 10 ఫీట్లు లేదు, అది మళ్ళీ డౌన్ ఉంటది. దాన్ని కూడా చేస్తాం చేస్తాం అన్నది ఇప్పటి వరకు కూడా అది కూడా అదే విధంగా ఉన్నది. రోజు రివర్స్ వెళ్ళిపోతున్న లోడ్ బండ్లు కానీ ఇక్కడ ఇండస్ట్రీకి, మల్లాపూర్ ఇండస్ట్రీకి అవుట్ లైన్ 100 ఫీట్ల రోడ్డు లేదండి ఇప్పటి వరకు. ఏ విధంగా ఎంత పెద్ద ఇండస్ట్రీకి పర్మిషన్ ఇచ్చిండ్రో, మీరు ఏ విధంగా ఈ అధికారులు పనిచేస్తున్నారో తెలుస్తున్నది. ఇండస్ట్రీ ఇంత పెద్దగా ఉన్నది, అవుట్లుక్ మల్లాపూర్ నుంచి బయటికి 100 ఫీట్ల రోడ్లు లేదు దానికి. ఇట్లాగా 10 ఫీట్లే ఉంది, అట్లాగా 20 ఫీట్లే ఉంది. ఇక నా ఏమనున్నా నాచారం అటు ఉప్పల్ నుంచి రావాల్సిందే కానీ ఇటు నుంచి వెళ్ళాలంటే ఇక్కడ వెళ్ళి బాలనగర్ ఇటు ఈసీఎల్ ఇటు వెళ్ళాలంటే అటు జరిగే పని కాదు. ఏవి లోన్లు అక్కడ 10 ఫీట్ల డ్రైనేజ్ లైన్లు చిన్న చిన్నగా ఉన్నాయి, అవి ఏవి లోన్లు పగిలిపోతున్నాయి. దానికి రోజు వాటర్, బురద నీళ్ళు, వాసన, కాలనీలన్నీ జలమయమవుతున్నాయి. అధికారులు కూడా ఎవరు ఎట్లా మేము పోయి పర్మిషన్ అడిగితేనేమో 100 ఫీట్లు ఉంది బాబు, ఇది 200 ఫీట్లు ఉంది బాబు, మేము పర్మిషన్ ఇవ్వమంటున్నారు. రాత్రి రాత్రికి 3 ఫ్లోర్లు కడుతున్నాయి. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. మేము పోయి అడిగితే 100 ఫీట్ల రోడ్ అన్నారు. ఇప్పుడు ఎట్లా కన్స్ట్రక్షన్ అవుతున్నది? 30 ఫీట్ల రోడ్డు మీద, 20 ఫీట్ల రోడ్డు మీద ఎట్లా కన్స్ట్రక్షన్ అవుతుంది? అధికారులు ఏ విధంగా పనిచేస్తారు? ఏ రాజకీయ నాయకుల ప్రాబల్యంతో వీళ్ళు పనిచేస్తున్నారు? మరి వీళ్ళదే తప్ప ఎవరిది తప్పు? వీటి మీద చర్య తీసుకుంటే ఇప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు వస్తున్నామంటారు, వాళ్ళు అంటారు, స్కాడ్ అంటారు. ఎవరేం పని చేస్తున్నారు? ఎవరు పని చేస్తున్నారు? ఇవన్నీ కడుతుంటే వాళ్ళకి తెలుస్తలేదా? చూస్తలేరా? ఏమీ లేదు. అది మొత్తం టోటల్ గా ఇక్కడ కూడా బండ్లు పెట్టేసి ఇవన్నీ నిండిపోతాయి. కొద్దిగా టైం అయితే ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి కొద్దిగా రిలీఫ్ ఉంది. ఈ టైంకి చూడు ఎన్ని భారీ వాహనాలు పోతున్నాయి. ఒక్కటి నిలబడ్డదంటే ఇవన్నీ ఎంతసేపు నిలబడతాయో చూడండి. ఇక సాయంత్రం ఉద్యోగస్తులు, స్కూల్ పిల్లలు, ఎంప్లాయీస్ వీళ్ళంతా బయటకు వెళ్తే ఈ ట్యాంకర్లు కూడా బయటకు వెళ్తాయి. ఇప్పుడు లోడ్ అవుతుంటాయి, ఈ ట్యాంకర్లు కూడా బయటకు వెళ్తాయి. అది ఎంత పరిస్థితి ఏంటి? NFC bus, ECL బస్సులు ఇట్లనే వెళ్తాయి. అవి పరిస్థితి ఏమైతే చెప్పు, లైన్లు వందల బస్సులు ఉన్నాయి. ఆ పరిస్థితి ఇవన్నీ ట్రాఫిక్ జామ్ మొత్తం నిండిపోతున్నది. ఈ రైల్వే బ్రిడ్జ్ తొందరగా పెద్దగా చేసి, ఆ ఇంటర్నల్ రోడ్ కూడా, రైల్వే స్టేషన్ కూడా, ఈ రోడ్డును కూడా కనెక్టివిటీ పెద్దగా చేసి అందరికి నష్టపరిహారం ఇప్పించి, ఆ రోడ్డు వెడల్పు అందరికి ఒప్పించి రోడ్డు వెడల్పు చేసి త్వరలో ఓపెన్ చేయాలని కూడా వాళ్ళు వీళ్ళు ఏ ఉద్దేశంతో అయితే రైల్వే స్టేషన్ ఓపెన్ చేయాలనుకుంటున్నారో, అక్కడ సిటీలో ట్రాఫిక్ జామ్ ఉందని రైల్వే స్టేషన్ ఓపెన్ చేయాలనుకున్నారు. వాళ్ళు అదే ట్రాఫిక్ లో తీసుకొచ్చేస్తే వాళ్ళని చేసిన పని వృధా. అంత పెద్దగా ఇంటర్నేషనల్ డిజైన్ లో కట్టి కూడా వాళ్ళు చేసిన పని కూడా వేస్ట్, కోట్ల రూపాయలు కూడా లాస్. ఈ ట్రాఫిక్ ను అరికట్టలేకపోతే అది ఓపెన్ చేసి కూడా వేస్ట్. తొందరగా ఈ అరికట్టేసి ఈ రోడ్లు కూడా ఎడల్పు చేసి వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని కూడా ఒప్పించి వాళ్ళకు కూడా ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఈ ట్రాఫిక్ ఈ రైల్వే బ్రిడ్జ్ కూడా కొద్దిగా చేస్తే అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని కాలయాపన చేయకుండా వర్క్ ఇప్పుడు రైల్వే లైన్లు ఇప్పుడు ఇంటర్నేషనల్ తోటి ఇప్పుడు మోడీ గారు ఓపెన్ చేస్తున్నారు, అందరికీ కూడా సంతోషదాయకం. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ మంచిగా వస్తుంది. ఇన్ఫోసిస్ కూడా ఇంత పెద్ద కంపెనీ ఇక్కడికంచే ఉంది లైన్, వాళ్ళకు కూడా అక్కడి నుంచి 100 ఫీట్ల రోడ్ లేదు, ఇక్కడికంచే ఉన్నది. వీళ్ళు డెవలప్ చేసిన వాళ్ళందరూ బయటకు వెళ్తారు. రైల్వే స్టేషన్ నుంచి ఇంకా ట్రాఫిక్ పెరుగుతుంది, ఇంకా చాలా కష్టాలు అవుతాయి. మల్లాపూర్ ప్రజలకు అయితే తట్టుకోలేని పరిస్థితి అవుతుంది. దయచేసి అందరికి కూడా అధికారులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ అందరికీ మనపం ఏంటంటే పౌరుషాలకు దానికి దీనికి పోకుండా కొద్దిగా మనసు పెట్టి పని చేసేటట్టు జరిగేటట్టు చూడండి అని మనవిస్తున్నాను.
స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బండారి లక్ష్మారెడ్డి గారు, అతను కూడా ఏమన్నా విన్నపం లాంటి ఏమన్నా ఇచ్చారా, పత్రాలు ఇచ్చారా అనేసి అడుగుదాం. ఏమన్నా విన్నపం లాంటి పత్రాలు ఏమన్నా ఇచ్చారా?
బండారుల లక్ష్మారెడ్డి గారికి అయితే ఇంక ఇవ్వలేదు. ఆయనకు తెలుసు, స్థానికుడు. ఆయన కూడా వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడనే ఉండే. ఆయనకు కొన్ని ఏళ్ళ నుంచి ఆయన కూడా బాధపడుతున్నాడు. మరి ఆయన ఇప్పుడు మేము ఇస్తేనే తెలుసుకుంటాడు. ఆయన స్థానికుడు కాబట్టి ఆయనకి ఈ సమస్య గురించి చాలా తెలుసు. మరి ఆయన ఏ విధంగా చర్య తీసుకుంటాడు, ఎన్ని రోజులలో చర్య తీసుకుంటాడు, ఆయన కూడా మొన్ననే వచ్చింది కాబట్టి ఆయన కూడా ప్రతిపాదనలు పెట్టాలి కదా, మరి పెడతాడా? ఆయన కూడా ఈ సమస్య తెలుసు. మరి ఇంకా చెప్పాలన్నా ఆయనకు మేము చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఇల్లు కూడా ఈ బ్రిడ్జ్ పక్క పొంటనే ఉండే, ఈ రోజు ఇక్కడనే తిరుగుతుంటాడు, వస్తుంటాడు. కాబట్టి ఆయనకి ఈ సమస్య కొన్ని ఆయన కూడా 50 ఏళ్ళ నుంచి చూస్తున్నాడు. ఇది ఆయన చేస్తాడని మేము కూడా అనుకుంటున్నాం, చేయాలని కూడా మేము అనుకుంటున్నాం. ఈటల రాజేందర్ గారు కూడా మరి సెంట్రల్ నుంచి, ఇది సెంట్రల్ వాళ్ళు స్టేట్ వాళ్ళు కంబైండ్ అయ్యి వీళ్ళిద్దరు మాట్లాడుకొని మరి ఏ విధంగా చేస్తారో చూడాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇది ఒక సమస్య చూసినట్టయితే ఏదైతే ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం ఏదైతే ఈటల రాజేందర్ గారు ఉన్నారో అతను పార్లమెంట్ ఎంపీగా మెంబర్ గా ఇక్కడ ఎన్నికయ్యాడు. అతను బీజేపీ ప్రభుత్వం గతంలో కూడా ఇక్కడ ఈ బ్రిడ్జ్ ప్రారంభానికి కూడా, ఈ యొక్క NFC bridge ప్రారంభానికి కూడా నిధులు కేటాయించాము. ఈ యొక్క ఏదైతే స్థానిక స్టేట్ గవర్నమెంట్ ఉందో, స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ యొక్క సబ్ స్టేషన్ ను తరలించకపోవడం వల్ల విస్తరణ అనేది దాంట్లో జాప్యం జరిగింది అనేది తెలుస్తున్నది. గతంలో ఎన్ఎస్ ప్రభాకర్, గతంలో ఎమ్మెల్యే ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఎన్ఎస్ ప్రభాకర్ కూడా దీని గురించి బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు నిమ్మకు నీరెక్కినట్లు ఉండడం జరిగింది. ఇప్పుడు స్థానికంగా ఇది ఒక ఏదైతే NFC bridge ఉన్నదో, NFC bridge వల్ల ట్రాఫిక్ సమస్య ఉంది. ఇక్కడ గోకుల్నగర్ వరకు 4 లైన్ వే ఉన్నది. 4 లైన్ వే ఉన్నా కానీ అక్కడ నుంచి ఇక్కడ 2 లైన్ వేనే ఉన్నది. ఇది ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఇంకోటి జిహెచ్ఎంసీ ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో రాత్రి రాత్రి వాళ్ళతో ముడుపులు తీసుకొని ఒక ఏదైతే 100 ఫీట్ల రోడ్ అని ఉన్నదో ఆ 100 ఫీట్ల రోడ్లకు అనుమతులు అనేది ఇస్తున్నారని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, టీడీపీ నాయకులు చెప్తున్నారు, ఆరోపిస్తున్నారు. దీని యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో దీని మీద చర్య తీసుకొని ఈ యొక్క NFC bridge విస్తరణ చేసినట్లయితే అందరికీ సకాలంలో ట్రాఫిక్ సమస్య అనేది ఈ యొక్క చర్లపల్లి రైల్వే స్టేషన్ కు ప్రారంభోత్సవానికి సుముఖంగా ఉంటుందని చెప్పేసి ఈ యొక్క జర్నలిస్ట్ కృష్ణ.
Thank you.